ఈ మొక్కల పీట గురించి మీకు తెలుసా? ఇది పూర్వం భోజనం టేబుల్ కూడాను. మన పూర్వీకుల జీవన విధానంలో ప్రతి పనికి ఒక అర్థం ఉంటుంది కదా మరి. అప్పట్లో ప్రతి ఆడపిల్లకి ఇది పెళ్లిలో పెట్టేవారు కూడా. దాదాపు ఇప్పుడు అన్ని ఆచారాలు కనుమరుగయ్యాయి కదా. ఈ పీటను శుభ్రం చేస్తూ చిన్న మాట కూడా వినేద్దామా? పూర్వం భోజనం వడ్డించేటప్పుడు చేతికున్న గాజులు కూడా శబ్దం రాకుండా వడ్డన చేయమనేవారంట. అందుకనే ఒక్కోసారి గాజులకు కొంగు చుట్టుకుని మరీ వడ్డించేవారట. మా నానమ్మ ఇంటిని పేడతో అలికి ముగ్గులు వేసి ఇలా మా తాతగారికి భోజనం వడ్డించేవారంట. ఈ కంచిగిన్ని కూడా మా తాతగారు భోజనం చేసిందే మరి. ఇలా చేయటం కూడా ఆరోగ్యపరంగా మంచిదే కదా. అప్పటి సాంప్రదాయాలు నాకు చాలా ఇష్టం. అయితే మారుతున్న కాలంతో పాటు మారాల్సి వచ్చినప్పటికీ ఎప్పుడైనా ఒకసారి ఇలా గుర్తు చేసుకున్నట్టయితే ఎప్పటికీ ఇవి సజీవంగా మన ముందు తరాల వారికి కనీస అవగాహన కోసమైనా మిగిల్చగలమేమన్న భావన కలుగుతుంది నాకు. ఏమంటారు మరి? ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం Maiee Creationsని ఫాలో అవ్వండి.